హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మీకు హెల్దీ కారం పొడి చూపించాలనుకుంటున్నానండి. అది ఏంటంటే avisa ginjala karappodi అండి. హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకి, ఇడ్లీలోకి నంచుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి నెయ్యి కలుపుకొని తిన్నారంటే అమోఘంగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది కాగిన తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు అవిసె గింజలు వేసుకొని అవి దోరగా వేగేలాగా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా చిటపటలాడుతూ సౌండ్ వస్తుంది కదా, ఇలాగా వేయించుకుంటే లోపల వరకు బాగా వేగిపోయి ఈ అవిసె గింజలు వేగుతూ కొద్దిగా కలర్ మారుతూ ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే బాండిలో మరొక స్పూను ఆయిల్ వేసుకొని వేడి కానిచ్చి ఒక టీ స్పూన్ శనగపప్పు వేసి అది కాస్త దూరగా వేగే వరకు వేయిస్తూ ఉండాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ మినపప్పు కూడా వేసి అది కూడా వేగే వరకు వేయిస్తూ ఉండాలి. సన్నని మంట మీద వేయించుకోవాలండి ఇవన్నీ. ఎక్కువ మంట మీద వేస్తే కొంచెం టేస్ట్ మారిపోతుంది కాబట్టి సన్నని మంట మీద వేయించుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని మొత్తం వేగే వరకు వేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు వీటన్నింటినీ కలుపుతూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కలర్ మారి ఇలాగా వేగిపోయింది. ఇప్పుడు దీనిని పక్కన తీసి పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే బాండీలో ఒక పది పదిహేను ఎండుమిర్చి, మీకు కారం ఎంత కావాలనుకుంటే అంత కారం వేసుకొని, అలాగే ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అవి కాస్త దూరగా వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోనే పచ్చి కరివేపాకు అండి. పచ్చి కరివేపాకు అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ పచ్చి కరివేపాకు అందులోనే ఇలాగా చూస్తున్నారు కదా, చేతితో ఇలా నలిపితే నలిగిపోయేలాగా ఉంది కదా, అలాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక గోలీ సైజు చింతపండును కూడా వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిపోయిన వీటన్నింటిని ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసుకొని ఇడ్లీ దోశల్లోకి నంచుకోవడానికైతే కాస్త బరకగాను, కూరల్లోకి వేసుకోవడానికి కాస్త మెత్తగాను వేసుకోవాలండి. ఏదైనా కూరగాయలు ఫ్రైలు కానీ పులుసు కానీ చేసుకున్నారంటే పైన ఈ పౌడర్ని కాస్త చల్లుకొని దించేసుకున్నారంటే ఆ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఆలు కర్రీ, వంకాయ కర్రీ, ఫ్రైలు అలాంటి వాటిలో ఇందులో సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ అవిసె గింజల కారపొడి తయారైపోయిందండి. ఈ అవిసె గింజలు మామూలుగా అయితే మనము తినలేమండి.
జిగటగా ఉంటాయి. వేయించుకొని పొడి చేసుకొని కూరలలో వేసుకొని కానీ, అలాగే వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పౌడర్ వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ట్రై చేసి చూడండి. మీకు ఈ అవిసె గింజల కారపొడి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching.